ప్రధాని పై కాల్పులు. కడుపులోకి దూసుకెళ్లిన బుల్లెట్. విషమంగా మారిన పరిస్థితి. నేటి కాలంలో నేరాలు దారుణంగా జరుగుతున్నాయి. ప్రజాప్రతినిధులను సైతం లెక్క చేయడం లేదు. ఉన్నత హోదాలో ఉన్నా అత్యంత కిరాతకంగా వ్యవహరిస్తున్నారు. చిన్నా చితకా కారణాలకే దారుణాలకు పాల్పడుతున్న వారి సంఖ్య బాగా పెరుగుతుంది. సామాన్యుల మీదే కాక సెలబ్రిటీలు, ఏకంగా ముఖ్యమంత్రులు, దేశ ప్రధానుల మీద కూడా దాడులకు తెగబడుతున్నారు. ఈ క్రమంలో తాజాగా దారుణం చోటు చేసుకుంది. దేశ ప్రధానిపై కాల్పులు జరిపాడు ఓ దుండగుడు. ఈ ఘటనలో ఓ బుల్లెట్ ఆయన కడుపులోకి దూసుకెళ్లింది. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా మారింది. ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారని అధికారులు తెలిపారు. ప్రధానిపై కాల్పులకు తెగబడిన దుండగుడిని అదుపులోకి తీసుకున్నారు. దాడికి గల కారణాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ ఘటన స్లోవేకియాలో జరిగింది. ప్రధానమంత్రి రాబర్ట్ ఫికో మీద కాల్పులకు తెగబడ్డాడు ఓ దుండగుడు. ఈ దాడిలో ప్రధాని కడుపులోకి బుల్లెట్ దూసుకెళ్లింది. ప్రస్తుతం ఆయన చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. దాడికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఇక ప్రధాని కేబినెట్ భేటీలో పాల్గొని బయటకు వస్తుండగా ఈ దారుణం చోటు చేసుకుంది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది రాబర్ట్ని ఆస్పత్రికి తరలించారు. అంతేకాక పీఎం పై కాల్పులు జరిపిన దుండగుడిని భద్రతా సిబ్బంది అక్కడికక్కడే అదుపులోకి తీసుకున్నారు. దుండగుడు జరిపిన కాల్పుల ధాటికి ఓ బుల్లెట్ ప్రధాని కడుపులోకి దూసుకెళ్లింది. ప్రస్తుతం రాబర్ట్ ఫికో పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. బుధవారం హాండ్లోవాలో నిర్వహించిన మంత్రివర్గ సమావేశానికి హాజరైన రాబర్ట్ ఫికో తిరిగి వస్తుండగా ఈ సంఘటన చోటు చేసుకుంది. మాటు వేసిన దుండగుడు ప్రధాని బయటకు రాగానే వరుసగా కాల్పులు జరిపాడు. ఈ క్రమంలో ఓ బుల్లెట్ రాబర్ట్ ఫికో కడుపులోకి దూసుకెళ్లిపోయింది. ఈ ఘటన స్లోవేకియా అధ్యక్షుడు జుజానా కాపుటోవా తీవ్రంగా ఖండించారు. రాబర్ట్ ఫికో త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. స్లోవేకియా రాజధాని బ్రాటిస్లావాకు 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న హాండ్లోవా నగరంలోని హౌస్ ఆఫ్ కల్చర్ భవనం బయట ఈ సంఘటన చోటు చేసుకోవడం గమనార్హం.